ఏ దేశానికైనా ప్రధానంగా ఉండాల్సింది స్వాతంత్ర్యం. ప్రపంచంలో పలు దేశాలు ఏదో సందర్భంలో ఇతర దేశాల పాలనకు లోబడి అటుపైన స్వాతంత్రాన్ని సాధించుకున్నవే. స్వాతంత్రాన్ని సాధించుకున్న దినాన్ని ఉత్సవ దినంగా ప్రతి దేశము జరుపుకుంటూ ఉంటుంది. స్వాతంత్ర దినోత్సవం ప్రతి దేశానికి స్ఫూర్తిదాయకమే.
దేశానికి రూపకల్పన చేసేది ఏది? ఎత్తైన నిర్మాణాలు, భవనాల గోపురాలతో ఉండే గొప్ప నగరాలు కాదు, విశాలమైన ఓడరేవులు కాదు, మనుషులు, గొప్ప మనుషులు అని ఒక గ్రీక్ చాటువును ఆధారంగా తీసుకొని ఇంగ్లీష్ కవి విలియం జోన్స్ చెప్పారు. ఆ మాటలు తీసుకొని గురజాడ అప్పారావు దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు అని చెప్పారు. అవును, దేశమంటే మనుషులే. నువ్వు నీ దేశాన్ని ప్రేమించు అని ఇంగ్లీష్ కవి ఆల్ఫ్రెడ్ టెన్నిసన్ అన్నారు. ఆ మాటల్ని తీసుకునే గురజాడ అప్పారావు దేశమును ప్రేమించుమన్నాని అన్నారు. దేశాన్ని ప్రేమించడం దేశ ప్రజల్ని ప్రేమించడం అవుతుంది. దేశ ప్రజల్ని ప్రేమించడం దేశాన్ని ప్రేమించడం అవుతుంది. దేశాన్ని ప్రేమించలేని వాళ్ళు దేశ పౌరులుగా ఉండేందుకు ఎంత మాత్రమూ అర్హులవరు. వాళ్ళు దేశానికి హానికరమవుతారు. నితాంత స్వాతంత్రము వెళ్ళి విరియు స్వర్గాన నా మాతృదేశమును మేలుకొన నిమ్ము ప్రభు. ఈ మాటల్లో పలికిన రవీంద్రనాథ్ ఠాగూర్ భావం మాతృదేశం, దేశ స్వాతంత్రం ఆవశ్యకతను, ప్రాముఖ్యతను ఘోషిస్తూ ఉంది. విదేశీ ఆక్రమణదారుల క్రూరమైన భయానకమైన పాలనలో పెనుబాధను అనుభవించి లెక్కలేనంత సంపదను కోల్పోయి ఎన్నిటినో వదులుకున్న మన దేశం వందల సంవత్సరాల పరపీడన నుండి విముక్తమై డెబ్బై ఐదేళ్లుగా స్వాతంత్రాన్ని శ్వాసిస్తుంది. మనం ఇవాళ స్వతంత్ర దేశంలో ఉన్నాం. మన దేశంలో మనం మన దేశ పౌరులుగా ఉన్నాం. ఈ దేశం మనది. ఈ మన దేశం మన సంతతికి పదిలంగా అందాలి. ఈ చింతన మనల్ని నడిపించే ఆశయమై మనలో మనతో సర్వదా సర్వదా ఉండాలి.
నువ్వు నీ దేశం నీకు ఏం చేస్తుంది అని అడిగే రాజకీయవాదివా, లేకపోతే నీ దేశానికి ఏం చెయ్యగలను అని అడిగే పట్టుదల ఉన్నవాడివా? మొదటి ప్రశ్న అడిగేవాడివి అయితే నువ్వు పరాన్న జీవివైన పురుగువి. రెండవ ప్రశ్న అడిగేవాడివి అయితే నువ్వు ఎడారిలో ఉద్యానవనంవి అని ఖలీల్ జిబ్రాన్ మాటలు మన మెదళ్లను కదిలించాలి. మన దేశానికి మనం ఉద్యానవనాలం అవ్వాలి.
జంబుద్వీపే వైవస్వత మన్వంతరే భరతఖండే ఇలా ఆలయాల్లో సంకల్పం చెప్పడం మనకు తెలిసిందే. ఈ సంకల్పం చెప్పడం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉండే ఆలయాల్లో ఉంది. ఇప్పటి పాకిస్తాన్ ప్రాంతంలోనూ ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలోనూ ఉండే ఆలయాల్లోనూ ఉండేది. దీని ద్వారా భరతఖండం సాంస్కృతికంగా ఒకటే అన్న సత్యం విశదమవుతుంది. రెండు వేల ఏళ్లకు పూర్వందైన తమిళ్ సాహిత్యం పురాణాల్లోనూ ఉత్తరాన హిమాలయాల నుండి దక్షిణాన కన్యాకుమారి వరకు ఉన్న దేశం ఇది అని చెప్పబడింది. దీని ద్వారా ఎప్పటి నుండో భారతం భౌగోళికంగా ఒకటే అన్న సత్యం అవగతమవుతుంది. రెండు వేల మూడు వందల ఏళ్ల క్రితం నాటి గ్రీక్ చరిత్రకారుడు మెగస్తనీస్ హిమాలయం నుండి దక్షిణాన కడలి వరకు ఇండికా అని గుర్తించాడు. అవగాహన రాహిత్యంతో కొందరు మన దేశం అసలు ఒక దేశమే కాదని, మరొకటని మనలో దేశ వ్యతిరేక భావ అనలాన్ని రగిలిస్తూ ఉంటారు. ఈ అనలాన్ని చదువుతోనూ విజ్ఞతతోనూ మనం ఆర్పేసుకోవాలి.
నా తల్లి తండ్రి సంతోషంగా ఉన్నది ఈ దేశంలోనే అని, తీయనైన ఊపిరినిచ్చి కని పెంచి అనుగ్రహించింది ఈ దేశమే అని అన్నారు తమిళ మహాకవి సుబ్రహ్మణ్య భారతి. ఆయన జాతీయత సమైక్యతను కాంక్షిస్తూ కాశీనగర పండితుల ప్రసంగాన్ని కంచిలో వినడానికి ఒక పరికరాన్ని చేద్దామని అన్నారు. జాతీయత, సమైక్యత, ఆపై సమగ్రత దేశానికి ముమ్మాటికి ముఖ్యం.
వందే మాతరం, జయ వందే మాతరం. ఆర్యభూమిలో నారీమణులు నరసూర్యులు చేసే వీర నినాదం వందే మాతరమని వందే మాతరం అందాం, మా దేశమాతను పూజిస్తామందాం అని నినదించారు సుబ్రమణియ భారతి. మన దేశాన్ని ప్రేమిస్తూ ఉందాం, మన దేశాన్ని పూజిస్తూ ఉందాం, మనం దేశభక్తులుగా మసులుతూ ఉందాం, దేశభక్తితో భారతీయతతో బతుకుతూ ఉందాం, భారతీయులమై మనసారా నోరారా అందాం, అంటూ ఉందాం వందే మాతరం. దేశవాసులు అందరికీ జాతీయతా భావం ఉండాలి. జాతీయతా భావం లేకపోవటం క్షంతవ్యం కాదు. జాతీయత వ్యతిరేకత, దేశ వ్యతిరేకత అనేవి భయంకరమైన మానసిక వ్యాధులు, అవి ఉండకూడదు. జాతీయత, దేశ విద్వేషవాదం నుండి మనల్ని, మన దేశాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి.
భారతదేశం, భా అంటే కాంతి లేదా ప్రకాశం అని, రత అంటే అంకితమైన, ఆసక్తి గల అని అర్థాలు. భగవంతుడు కాంతిరూపుడు. భారతం అంటే భగవంతుడికి అంకితమైనది లేదా భగవంతుడిపై ఆసక్తి కలది అని అర్థం. ఈ అర్థాన్ని మనం ఆకళింపు చేసుకుందాం.